శ్రోతలందరికీ నమస్కారం అండి. divya chebutunna kathalu మీకు స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ పేరు అనువు కాని చోటు. ఇది రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. ఈ కథ ఏప్రిల్ 10వ తారీఖు 2020వ సంవత్సరం ఈనాడు ఆదివారం సంచికలో ప్రచురించమైనది. రెండో అంతస్తు అపార్ట్మెంట్ ముందున్న బాల్కనీలో నిలబడి ఎదురుగా వస్తున్న చల్లటి గాలిని తన్మయంగా కళ్ళు ఆరమూసి ఆస్వాదిస్తున్నట్టుగా శ్వాసించారు పరంధామయ్య గారు. ఏమైనా నా సొంతమన్న ఊహ కలిగించే అనుభూతే వేరు అనుకున్నారు మనసారా. నాన్నా ఇక్కడున్నారా? అమ్మ హారతిస్తోంది రండి పిలుస్తూ వచ్చింది సుకన్య. పరంధామయ్య గారు లోపలికి నడిచారు. హారతి కళ్ళకద్దుకున్నారు. ప్రసాదం నోట్లో వేసుకున్నారు. పూజకి గది ప్రత్యేకంగా ఉండాలి. ఎన్నేళ్ల కోరికో ఇది. మొత్తానికి నెరవేర్చారు. పూజగది గోడలకి తగిలించిన 101 దేవుళ్ల పటాలని భక్తిగా చూస్తూ ప్రసన్నంగా అన్నది భార్య ఆదిలక్ష్మి. ఆవిడ సాధారణంగానే అని ఉండొచ్చేమో గాని మొత్తానికి నెరవేర్చారు అన్న మాటలో ఏదో శ్లేష వినిపించి నవ్వుకుంటూ యువతలకి వచ్చారు పరంధామయ్య గారు. 5 ఏళ్ల క్రితమే కొన్నారి అపార్ట్మెంట్. ఇక్కడ ఉన్న సౌకర్యాల మీద ఇంట్లో వాళ్ళందరికీ ఆసే. తనకి మాత్రం ఆ ఇంటి మీద వచ్చే రాబడి మీద ఆశ. మరి మోసేవాడికే కదా తెలిసేది కావడి బరువు. మొత్తానికి తన చేత ఊ అనిపించి ఆదిలక్ష్మి ఈ ఇంట్లో పాలు పొంగలి పెట్టడానికి 5 ఏళ్లు పట్టింది. అందుకే ఆ చెణుకు. నాన్నా ఇది చూడండి. సుకన్య పిలుపు విని అటుగా చూశారు. ఆ హాల్ పడమటి వైపున కిటికీ పక్కగా తన పడక్కుర్చీ. ఎప్పుడో తను చదువుకునే రోజుల్లో తండ్రి తన కోసం ప్రత్యేకంగా చేయించిన ఆ పడక్కుర్చీ అంటే తనకు అభిమానం. అద్దె ఇళ్లల్లో దాన్ని వాల్చడానికే చోటు లేదని తనెప్పుడూ విచారిస్తూ ఉండేవాడు. ఇప్పుడు దాన్ని ఇక్కడ తెచ్చిపెట్టి ఇల్లు మార్చటం వల్ల మీ కోరిక కూడా తీరింది చూసారా అని తనని ఖుష్ చేయాలని చూస్తోంది పిచ్చిపిల్ల. సుకన్య వంక ఆపేక్షగా చూసి నవ్వారు పరంధామయ్య గారు. భార్య కూతురు కలిసి తెచ్చిన సామాన్లన్నీ విప్పి సర్దుకుంటుంటే సావకాశంగా పడకుర్చీలో వాలి చూడసాగారు.
సెకండ్ హ్యాండ్ they అయినా సిటీలో పాష్ లొకాలిటీలో అంత పెద్ద హైక్లాస్ అపార్ట్మెంట్ కొనటమంటే పరంధామయ్య గారిలాంటి తెలుగు మాస్టారికి తాహతకు మించిందే. అయినా సాధ్యపడింది అంటే కాలమెప్పుడూ ఆయనకి కలిసొచ్చిందనుకోవాల్సిందే. అప్పట్లో ఆయనకి అన్నగారికి కలిపి పిత్రార్జితమైన మామిడి తోట కొంత ఉండేది. అన్నగారు దీర్ఘవ్యాధితో మంచం పట్టి అప్పులపాలై తోట అమ్మేద్దాం పరంధామా అన్నాడు. సరేననక తప్పలేదు. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఫ్లాట్లు వేస్తుండటంతో తోట ధర బాగా పలికింది. తన వాటా పైకం అనుకున్న దానికంటే కొంత ఎక్కువగానే చేతికొచ్చింది. కానీ ఏదో వెలితి. స్థిరాస్తి వెనక దన్నుగా ఉండి ధైర్యాన్నిచ్చేది ఈ కరెన్సీ చంచలం. డబ్బు చూసేసరికి ఆదిలక్ష్మి పలకసార్లు చేయించుకుంటానంది. అబ్బాయి కంప్యూటర్ అన్నాడు. అమ్మాయి మరేదో కోరింది. ఇలాగే కరిగిపోతుందేమో అని క్షణక్షణమూ భయమే. అలా కాకముందే ఏదో చెయ్యాలి అని తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు తన సహ ఉపాధ్యాయుడు ఈ అపార్ట్మెంట్ విషయం చెప్పాడు. ఆయన నాకు మేనమామ వరస. యుఎస్లో ఉండే కొడుకు దగ్గరికి వెళ్ళిపోతూ దీన్ని అమ్మకానికి పెట్టాడు. చాలా మంచివాడు, అత్యాశకు పోడు అన్నాడు స్నేహితుడు. కానీ ఆయన ఎంత తగ్గించినా ఇచ్చినా ఈ అపార్ట్మెంట్ విలువకి తోట డబ్బు సరిపోలేదు. ధైర్యం చేసి కొంత హౌసింగ్ లోన్ తీసుకుని అపార్ట్మెంట్ సొంతం చేసుకున్నారు పరంధామయ్య గారు. ఆ ఫ్లాట్ చూసి, ఆ ఫ్లాట్ అందం చూసి, దాని వైశాల్యం చూసి ఇంటిల్లిపాది పొంగిపోయారు. అది తమ నివాసం కొరకు కాదని, అమ్మేసిన తోట స్థానంలో మరో ఆర్థిక వనరు కావాలనే ప్రయత్నంలో మాత్రమే కొనటం జరిగిందని, అంతేకాక దానిమీద బోలెడు అప్పుందని, దాన్ని తీర్చటం కోసమైనా అద్దెకివ్వక తప్పదని పరంధామయ్య గారి వివరణ విన్నాక నీరుగారిపోయారు. కానీ ఓ చిన్ని నమ్మకం వారి ఆశను పూర్తిగా అణగారనివ్వపోనివ్వలేదు. అంచేత బ్యాంకు లోను తీరటానికి అందరూ పూర్తిగా సహకరించారు. అద్దె తక్కువని సిటీ పొలిమేర్లలో ఉన్న కాలనీలో చిన్న వాటాలోకి కాపురం మార్చారు. ఇంటి ఖర్చు ఇంతకంటే తగ్గించటం ఎవరి వల్ల కాదు అన్న లెవెల్లో పొదుపు చేసేది ఆదిలక్ష్మి. కొడుకు హరి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీకి 2 బస్సులు మారి వెళ్ళేవాడు. ఇక సుకన్య కాలేజీ నుంచి రాగానే చుట్టుపక్కల పిల్లలకి ట్యూషన్స్ చెప్పేది. ఏమైతేనేం అందరి కృషి ఫలించింది. 8 ఏళ్లకు గాని తీరదనుకున్న బ్యాంక్ లోను 5 ఏళ్లకే తీరిపోయింది. భూభారాన్ని దింపుకున్న ఆదిశేషుడిలా తేలికపడ్డాడు పరంధామయ్య గారు. రుణబాధ తీరమొక్కటి కాదు అనుకున్నట్టుగా కొడుకుని ఇంజనీరింగ్లో చేర్పించారు.
సుకన్య డిగ్రీ అయ్యాక కొన్ని కంప్యూటర్ కోర్సులు చేసి ఓ ఇన్స్టిట్యూట్లో జాబ్ సంపాదించుకుంది. ఇన్ని విజయాలు సంతోషపెడుతున్న సమయంలో భార్యా పిల్లలు ఇంకా ఈ ఇరికింట్లో అవస్థలు పడాలా, ఇకనైనా సొంతింట్లో సుఖపడదాం అని అభ్యర్థించేసరికి కాదనలేకపోయారు. అలా ప్రత్యేకంగా పూజగది ఉన్న తమ సొంత ఫ్లాట్లో ఆదిలక్ష్మి పాలు పొంగించింది. తెల్లవారుతూనే ఎదురైంది సమస్య. ఏం మనుషులో ఏమిటో పక్క మీద దుప్పటి దులిపి మడతేస్తూ గొనుక్కుంటోంది ఆదిలక్ష్మి. ఏమైంది? అప్పుడే మేల్కొని అరచేతిలో శ్రీరామ చుట్టుకుంటున్న పరంధామయ్య గారు అడిగారు. పాలవాళ్ళెవరైనా కనబడతారేమోనని ఇందాక వీధి తలుపు తీసి చూశానా, ఆ చివరి ఫ్లాట్ ఆమె నైటీలో బయటకొచ్చింది. పాలబూతు దగ్గరలో ఎక్కడుంది అక్కగారు అని అడిగాను. తప్పేముందండి చెప్పండి. నన్ను పురుగును చూసినట్టు చూసి నాకిట్లా వరుసలు కలపడం నచ్చదు అని కొట్టినట్టు చెప్పి తలుపేసుకుంది. తల తీసినట్లు అనిపించింది నాకు, చిన్నబుచ్చుకున్న మొహంతో అన్నది ఆదిలక్ష్మి. ఆమెకు తమ పాత ఇంటి పరిసరాలు మనసులో మెదిలాయి. కొత్తగా అద్దెకి దిగిన వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళు ఎంత సహాయపడతారని పాలవాడికి కుదిర్చి పని మనిషిని మాట్లాడి పేపర్ వాడికి చెప్పి ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడగమని. ఇదేం పద్ధతో నిట్టూర్పుగా ఆగలేదు ఆదిలక్ష్మికి. దాదాపు ఇలాంటి అనుభవమే 2 రోజుల తర్వాత పరంధామయ్య గారికి ఎదురైంది. ప్రత్యూషానికి ముందరే కాస్త దూరం నడిచి రావటం ఆయనకు అలవాటు. కొత్త ఇంటికి మారాక ఆ అలవాటుని పునరుద్ధరించుకుందామని ఆ రోజు బయటికి వచ్చారు. అదే సమయానికి ఎదురింటాయన ఇంట్లోంచి ఇవతలికి వస్తూ కనిపించాడు. మంకీ క్యాప్ మెడకి, మఫ్లర్ చేతిలో స్టిక్కు ఆయన వాకింగ్కేనని అర్థమైంది. ఈ ఇంటికి వచ్చాక ఆయన్ని పలకరించే సందర్భం చిక్కలేదింతవరకు. నా పేరు పరంధామయ్య, ఈ ఫ్లాట్ మాదే. విఠలరావు గారు ఇంతవరకు ఇందులో రెంటుకుండేవారు. సొంత ఇంట్లో ఉండాలని ఇప్పుడు మేమే వచ్చేశాం అన్నారాయన్ని చూస్తూ పరిచయపూర్వకంగా నవ్వుతూ. ఆయన నవ్వలేదు, కళ్ళు మాత్రం యగాదిగా చూశాయి. ఓ నువ్వేనా తెలుగు మాస్టారు అన్నాడు నొసలెగరేస్తూ. చివుక్కుమంది మనసు. కానీ అంత తొందరగా తొణికే స్వభావం కాదు కనుక పట్టించుకోనట్లుగా మందహాసం చేశారు. అవును, పదండి నడుస్తూ మాట్లాడుకుందాం అంటూ ముందుకడుగేశాడు. కానీ ఆయన ఆ మాట విననట్టుగానే గబగబా ముందుకు వెళ్ళిపోయాడు. చివరి ఫ్లాటు లాయర్ని కేకేశాడు. ఇద్దరూ కలిసి లిఫ్ట్ వైపు నడిచారు.
స్తబ్దుగా అయిపోయారు పరంధామయ్య గారు. అంతలోనే తేరుకున్నారు. అవున్లే, నా స్థాయి వేరు, ఆయన స్థాయి వేరు. ఇరుగు పొరుగు అయినంత మాత్రాన నాతో కలిసి అడుగులు వెయ్యాలని ఎక్కడుంది? వెలితిగా నవ్వుకున్నారు. ఆ క్షణంలో ఆయనకు భార్యకు గుర్తొచ్చినట్లుగా తాము ఉండొచ్చిన కాలనీవాసులు తలుపుకొచ్చారు. తనతో పాటు నడవటం కోసం వీధి చివర తన కోసం నిరీక్షిస్తూ ఉండేవాడు పోస్ట్ మాస్టర్ ముకుందం. తను రావటం చూస్తే స్వయంగా అరుగుదిగి వచ్చి గేటు తీసేవాడు తన ఇంటి యజమాని. ఇరుగు పొరుగు మాస్టారుగారు అంటూ తన వృత్తికో విలువని, తనకో పెద్దరికాన్ని ఇచ్చేవాళ్ళు. ఆ గౌరవం, ఆ మర్యాద అన్ని చోట్ల లభిస్తాయని ఆశించటం తన అవివేకమే. నిర్వేదంగా మెట్లవైపు నడిచారు పరంధామయ్య గారు. ఇక హరికి, సుకన్యకి కూడా ఇక్కడ పరాయి దేశంలో ఉన్నట్టు ఒంటరితనంగా అనిపిస్తోంది. వాళ్ల వయసు పిల్లలు లేక కాదు. ఎదురు ఫ్లాట్లో నందిని సుకన్యతోటిదే. ఎదురైనప్పుడు తను నవ్వినా తిరిగి నవ్వదు. హాయ్ అంటే తప్పదన్నట్టు పెదాలు కదిలిస్తుంది. ఆ చివరి ఫ్లాట్ వకీల్ గారమ్మాయి రాణి అయితే మరీనూ. చూయింగం నవ్వులుతూ వెస్ట్రన్ మ్యూజిక్ హమ్ చేస్తూ తన ఉనికినే గమనించనట్టు పక్కనుంచే వెళ్ళిపోతుంది. పోనీ వాళ్ల నేచరే అంతా అనుకుందామా అంటే సాయంత్రాలు వాళ్ళిద్దరూ రోడ్డువైపు బాల్కనీలో చేరి గంటల తరబడి హస్కు కొట్టడం తను చూస్తూనే ఉంది. తనంటేనే ఆ ఉపేక్ష ఎందుకని? వాళ్లకంటే ఎందులో తీసిపోయింది? తను డిగ్రీ చేసింది. ఎటొచ్చి వాళ్ళు పీజీ చేస్తున్నారు, తను ఉద్యోగం చేస్తోంది. పోనీ అందంలో సరితూగనా అంటే తన ముందు వాళ్ళిద్దరూ తీసికట్టే. మరెందుకు తనను దూరంగా ఉంచుతున్నారు వాళ్ళు? సుకన్య మదన. వాళ్లతో కలిసిపోవటమెలాగా అని ఆరాటం. హరిది సేమ్ ప్రాబ్లమే. అదే ఫ్లోర్లో మెడిసిన్ చదువుతున్న ప్రదీప్ ఉన్నాడు. లాలో జాయిన్ అయిన రాకేష్ ఉన్నాడు. ఎదురింట్లో భరత్ తన కాలేజీనే, తన బ్రాంచే. కనిపించినప్పుడు హాయ్ అంటారు. పలకరిస్తే 2 నిమిషాలు ఏదో టాపిక్ మాట్లాడతారు. చిరునవ్వు విసురుతారు. కానీ ఎవరిలోనూ తనతో స్నేహం చేయాలనే అభిలాష కనిపించదు. ఆ వైఖరికి కారణం తెలుసు. అంతస్తుల మధ్య తారతమ్యం. వాళ్ళు తను జీన్సే వేసుకుంటారు. తన జీన్స్ 300, వాళ్ళది 3000. బస్సు కోసం తను స్టాప్లో పడిగాపులు పడుతూ ఉంటే వాళ్ళు తన మీదో లుక్కు పడేసి బైకు మీద జయ్యమని దూసుకుపోతారు. అది తేడా. వాళ్ళున్న అంతస్తులో నివాసమున్నంత మాత్రాన సరిపోతుందా? కనీసం పై పై కన్నా ఆ అంతస్తుకి తగినట్టు మెరుగులు పెట్టుకోవద్దా? కానీ తనకది సాధ్యపడుతుందా? హరి అంతరంగమిది. 3 నెలలు గడిచేటప్పటికీ బయటి వాతావరణంలో కొద్దిపాటి మార్పొచ్చింది. ఎదురు ఫ్లాట్ పెద్ద మనిషి తను వాకింగ్కి వెడుతూ రావయ్యా మాస్టారు అని పరంధామయ్య గారిని ఆహ్వానిస్తున్నాడు. కాకపోతే దారి పొడుగునా ఆయన వక్త, ఈయన శ్రోత. ఒక్కడుగా వెనగ్గా.
ఆదిలక్ష్మి కూడా కాలక్షేపం బాగానే అవుతుంది. తరచు ఎదురు ఆఫీసర్ గారి భార్య వసంతంతో, మధ్య ఫ్లాట్ కాంట్రాక్టర్ గారి మిస్సెస్ అపర్ణతో పిలుస్తూ ఉంటారు. వాళ్లకు రాని కూరో పిండి వంటో ఎలా చేయాలో చూపించమని. పొంగిపోతూ వెళ్ళి చూపించటం కాదు, చేసి పెట్టి వస్తుంటుంది. అలా వెళ్లాల్సి వచ్చినప్పుడల్లా వసంతగారు కొత్తగా చేయించుకున్న రవ్వల బ్రాస్లెట్ గురించో, అపర్ణగారికున్న 300 చీరల గురించో ఇంట్లో అందరి దగ్గర వర్ణించి నిట్టూరుస్తూ ఉంటుంది. లేదా వాళ్లతో పాటు షాపింగ్లకు వెళ్ళి అవసరం లేకపోయినా డైనింగ్ టేబుల్ మీద కంటూ పళ్ళు పెట్టుకునే గాజు బౌలో, షోకేస్లోకి ఓ వీనస్ బొమ్మో కొనుక్కొచ్చి పరంధామయ్య గారి బడ్జెట్ పెంచుతూ ఉంటుంది. ఇక హరి, సుకన్య హ్యాపీగానే ఉంటున్నారు. సుకన్య కంప్యూటర్ పరిజ్ఞానం ఆమెకే ఉపకరించిందనుకోవాలో, చివరి ఫ్లాట్ లాయర్ గారికే అనుకూలించిందనుకోవాలో గాని ఆయన దగ్గర పనిచేసే క్లర్కులిద్దరూ ఒకే మాటు సెలవు పెట్టడం మూలాన సుకన్య ఆయన దృష్టిలో పడింది. చూడమ్మా, నీకు ఖాళీ ఉన్నప్పుడు కాస్త ఈ డాక్యుమెంట్లు ఫైల్లో లోడ్ చేసి పెడదు అనో, ప్రింటర్లో ఈ ఫారాలు కాపీలు తీసి పెట్టమ్మా అనో ఇంటి దగ్గరకొచ్చి మరీ అడుగుతున్నాడు. ఆయనంతటి లీడింగ్ లాయర్ వచ్చి అడగటమే చాలు, కాదనటమొకటా? సుకన్య హడావిడి పడుతూ చేసి పెట్టేస్తూ ఉంది. దానాదీనా ఆ ఇంటితో సుకన్యకి చనువేర్పడింది. ఇప్పుడు రాణి ఆమెకెంతో క్లోజ్ అయిపోయింది. షాపింగ్లకి, సినిమాలకి వెంట తీసుకువెళ్తుంది. తండ్రికి సాయం చేస్తున్నందుకు అని చెప్పకుండా చిన్ని చిన్ని గిఫ్ట్లు కొనిపెడుతూ ఉంది. తమ బోటి ఈ తరం అమ్మాయిలు నడకలోనూ, మాటలోనూ, చూపులోనూ, వేషధారణలోనూ ఎంత మోడర్న్గా, ఎంత డైనమిక్గా ఉండాలో ఎడ్యుకేట్ చేస్తుంటుంది. విత్తనాలు నాటుకునే తరుణం. అవి తిండి గింజలైనా మత్తు గింజలైనా చక్కగా మొలకెత్తుతాయి. సుకన్య ఇప్పుడు చాలా ఉత్సాహంగా ఉంటోంది. హరి ఈ మధ్య ఇంటికి అప్పుడప్పుడు త్వరగా వస్తున్నాడు. ఏరా అంటే భరత్ బైక్ మీద లిఫ్ట్ ఇచ్చాడమ్మా, 10 నిమిషాల్లో వచ్చేశాను. బస్సులో ఆ తొక్కిసలాటలో నిలబడలేక చెమటతో తడిచి ముద్దై చచ్చేవాణ్ణి. ఇవాళ హాయిగా ఉంది అంటాడు హుషారుగా. మొత్తానికి అందరూ హ్యాపీ. ఒక్క పరంధామయ్య గారికే ఎందుకో ఏదో నచ్చట్లేదు. తాము కష్టాలు పడ్డారు, కష్టాల్లో బతికే వాళ్ల మధ్య బతికారు. కష్టపడటమంటే ఎంత కష్టమో తెలిసి స్పందించారు. ఇప్పుడు కష్టమంటే ఏమిటో తెలియని వాళ్ళ దగ్గరకొచ్చి పడ్డారు. ఈ మార్పు తమకి మేలు చేస్తుందా, చెడుకు దారితీస్తుందా? పోన్లే, ప్రస్తుతానికి ఎలాగోలా అడ్జస్ట్ అయ్యారు, అది చాలు అనుకున్నారు మధ్యతరగతి మనస్తత్వంతో ఎప్పట్లాగే సమాధాన పడిపోతూ. అమ్మా, ఇవాళ శాలరీ అందుతుంది. సాయంత్రం అట్నుంచటే షాప్కి వెళ్ళి బట్టలు తెచ్చేసుకుంటాను, సరేనా? కాస్త ఆలస్యమైనా కంగారు పడకు తల్లితో చెబుతోంది సుకన్య. 10 రోజుల్లో సంక్రాంతి, అది హడావిడి.
దిద్దిన స్లిప్ టెస్ట్ పేపర్లు కట్టకడుతున్న పరంధామయ్య గారు విన్నారా మాట. అదేమిటి, అమ్మతో కలిసి వెళ్ళవా? తనూ తెచ్చుకోవాలిగా. ఇప్పటి వరకు తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి వెళ్ళటమే అలవాటు మరి. అమ్మ అపర్ణ గారితో వెడుతోందట మధ్యాహ్నం. రాణి సాయంత్రం మా ఇన్స్టిట్యూట్కి వస్తానంది. మేమిద్దరం చేద్దామనుకుంటున్నాం షాపింగ్ చెప్పింది సుకన్య. హతోస్మి అనుకున్నారు పరంధామయ్య గారు. స్కూల్కు వెళ్లే ముందర ఆదిలక్ష్మి చేతికి డబ్బిచ్చారు. అన్నయ్యకి వదినకి కూడా బట్టలు తీసుకోవాలి, గుర్తుందిగా అన్నారు హెచ్చరింపుగా. ఆ అన్నది ఆదిలక్ష్మి. తిరిగి ఆయన సాయంత్రం స్కూల్ నుంచి ఇల్లు చేరేసరికి తల్లి కూతుళ్ళిద్దరూ ప్యాకెట్లు విప్పి ఒకరు తెచ్చినవి ఇంకొకరికి చూపించుకునే ముచ్చటలో ఉన్నారు. సుకన్య తెచ్చుకున్న బట్టలు చూసి ఫక్తు శాకాహారి విస్తట్లో చికెన్ ముక్క చూసినట్టు విస్తుపోయారు పరంధామయ్య గారు. రెండు షేడ్లలో ఉన్న జీన్స్, వాటి మీదకి ఏవేవో వెర్రిమొర్రి రాతలు ప్రింట్లు చేసి ఉన్న టీషర్ట్లు, బ్లాక్ కలర్ మిడ్డీ, దానిమీద గులాబీ రంగు టాపు. చీర తప్పితే చుడీదార్ తప్పితే ఇప్పటి వరకు మరొకటి కట్టి ఎరగని కూతురా ఇవి తెచ్చుకున్నది. పాత కాలనీలో అయితే అందరివి బీసీ కాలం వాలకాలే. అక్కడున్నప్పుడు ఇలాంటివి చూస్తే ఎబ్బెట్టు అనిపించేవి నాకు కూడా. ఇక్కడ ఇలాంటివి వేసుకోకపోవటమే ఎబ్బెట్టుగా ఉంటోంది. రోమ్లో రోమన్లాగా ఉండాలి కదా, అందుకే ఇవి తెచ్చుకున్నాను. బాగున్నాయి కదా నానా? రాణి అయితే నా సెలెక్షన్ మార్వలెస్ అంది. ఉలుకు పలుకు లేకుండా చూస్తోన్న తండ్రికి అడగకుండానే సమాధానమిచ్చింది సుకన్య. మంచి పని చేసావు, పిల్లలు ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలంలో ఉండడమే ఆరోగ్యం. ఈ మాటలన్నది తండ్రి కాదు, తల్లి. సారీ నానా, ఈ నెల శాలరీలో ఏం మిగల్లేదు. ఏమాత్రం విచారం లేకుండా విచారాన్ని వ్యక్తం చేసిన చేతిలో బట్టల్ని మురిపెంగా చూసుకుంటూ వెళ్ళిందక్కడి నుంచి సుకన్య. తరువాయి భాగంగా తను తెచ్చిన చీరల్ని భర్త ముందుంచింది ఆదిలక్ష్మి. అది చూస్తే మతిపోయింది పరంధామయ్య గారికి. ఆవిడ ఎప్పుడూ కొనుక్కున్న 400లో వచ్చే ఏ సెమీ గద్వాల్ చీరో మాక్సిమం. అలాంటిది 4000 పెట్టి పట్టుచీరొకటి కొట్టొచ్చినట్టు కనపడే రంగంటేనే అబ్బే అనే మనిషి జరీదారంతో నిండా ఎంబ్రాయిడరీ చేసిన ఇంకో సిల్క్ చీరొకటి తెచ్చుకుందంటే నిలువుగుడ్లు పడుతున్నాయి ఆయనకని కనిపెట్టేసింది ఆదిలక్ష్మి.
అంటారు. ఆ అపర్ణ గారు పట్టుపట్టి కూర్చుంది. ఈ చీర మీ పసిమిచాయికి బ్రహ్మాండంగా ఉంటుందంటూ తీసుకునేదాకా వదిలింది కాదు. ఇప్పుడు అందరూ ఇవే, నాకు కూడా కట్టుకోవాలనిపించింది. మీకు ఇష్టం ఉండదని తెలుసు నొచ్చుకుంటున్నట్లుగా అంది.
మరి వదిన వాళ్ళకి బట్టలు? గొంతు పెగుల్చుకుని అడిగారు పరంధామయ్య గారు. సర్లేండి, మీరిచ్చిన డబ్బు ఈ చీరలకి మొదటి వాయిదా కట్టడానికే సరిపోయింది. వాటికి కూడా ఎక్కడ అప్పు చేయను? చీరలు చేతికి తీసుకుని పైకి లేస్తూ. ఒక్కసారికి వాళ్ళకి పంపకపోతే పలంటుకు పోవులేండి తేలిగ్గా అంటూ వెళ్ళింది ఆదిలక్ష్మి. నోట మాట రాలేదు పరంధామయ్య గారికి. మౌనంగా వెళ్ళి పడక్కుర్చీలో కూర్చుండిపోయారు. ఎప్పుడు వచ్చాడో హరి. తండ్రి దగ్గరగా స్టూల్ లాగి కూర్చుని తండ్రి చేతి మీద చెయ్యి వేశాడు. నాన్నా! వేదనా భారాన్ని మోస్తున్నట్టు రెప్పలు మూసుకున్న పరంధామయ్య గారు కళ్ళు తెరిచి ఏమిటన్నట్టు చూశారు. నాకీ పండక్కి బట్టలు వద్దులే నాన్నా. తన బాధని అర్థం చేసుకున్న కొడుకు మీద వాత్సల్యం పెల్లుబిక్కింది ఆయనలో. చెయ్యెత్తి కొడుకు తల మీద నుంచి పర్లేదులే హరి, ఈసారికి ఎలాగో సర్దుబాటు చేస్తాలే అనబోయారు మృదువుగా. నాకు బైక్ కావాలి నానా హరి వాక్యం పూర్తి చేశాడు. ఓరిని, వీడు వాళ్లల్లో ఒకడేనా? నీకు గాని పిచ్చెక్కిందా? బైక్ అంటే మాటలనుకుంటున్నావా? 60-70 వేలు ఎక్కడి నుంచి తెమ్మంటావు? ఒక్కసారిగా బర్స్ట్ అయ్యారు పరంధామయ్య గారు. ఎన్నడూ లేంది ఆయన గొంతు పెంచేసరికి గదిలో ఉన్న ఆదిలక్ష్మి, సుకన్య పరిగెత్తుకొచ్చారు. మీరు ఒక్కసారిగా ఏం కట్టక్కర్లేదు, వాయిదాలుగా నెలకింతని కట్టొచ్చు. మొహం ముడుచుకునే తమకి అనుకూలమైన పద్ధతి ఒకటుందని తెలియజేశాడు హరి. అవును నానా, మన వీలును బట్టి 1-2 ఏళ్లలో తీర్చేయొచ్చు. సంగతి తెలిసి అన్నకి వంతపాడింది సుకన్య. మరింకనే అన్నది ఆదిలక్ష్మి, తను వాళ్ల పక్షమే అన్నట్టు. ఒక్కసారిగా నీరసపడిపోయారు పరంధామయ్య గారు. ఒంటరితనంగా, నిస్సహాయంగా అనిపిస్తోంది. ఎంత ఒబ్బిడిగా, ఎంత బాధ్యతగా ఉండేవాళ్ళు, ఎంత మారిపోయారు వీళ్ళు. ఈ శక్తికి తగని పరుగులు ఎక్కడి దాకా? చాప ఉన్నంత వరకే కాళ్ళు చాపుకోవాలనే సూత్రాన్ని మరిచిపోయారా? ఎందుకిలా తయారయ్యారు మీరు? అలివి మాలిన ఆ కోరికలేమిటి? స్తోమతకు మించిన ఆ ఖర్చు ఏమిటి? మీరేం చేస్తున్నారో మీకైనా తెలుస్తోందా? అన్నారు ఉద్రేకాన్ని అణుచుకుంటూ. ఇప్పుడంత తలకు మించిన ఖర్చేం చేశాం? తీక్షణంగా అడిగింది ఆదిలక్ష్మి. ఏమిటని నువ్వే అడుగుతున్నావా? ముగ్గురికి బట్టలు తెమ్మని డబ్బిస్తే ఒక్కదానివి తెచ్చుకున్నావు, పైగా ఇంకొంచెం అప్పు పెట్టి మరి. ఈ వయసులో ఆ పట్టుచీర మీద అంత మోజేమిటి నీకు? సుకన్య అంతే, జీతమంతా తగలేసి ఆ జీన్స్ తెచ్చుకుంది. కొత్తగా ఆ అలవాటు దానికంత ముఖ్యమా? మిమ్మల్ని చూసి వాడేకంగా బైక్ అడుగుతున్నాడు. ఈ వాయిదాలన్నిటికీ డబ్బెల్లా కట్టగలనన్న ఆలోచన ఏమైనా ఉందా మీకు?
ఇంతకీ మీ బాధంతా మీ అన్నావదినలకు బట్టలు తేలేదనే కదా! అసలు ఈ తనకు మాలిన ధర్మాలన్నీ మానుకుంటే మీరు బెంగపడుతున్న వాయిదాలన్నీ నిక్షేపంగా కట్టొచ్చు. తనకు మాలిన ధర్మమా? ఏమంటున్నావు ఆదిలక్ష్మి? విస్తుపోతూ అడిగాడు. అవును, అదే చెప్తున్నాను. నెల నెలా వాళ్ళ ఖర్చులకంటూ మీరు పంపే డబ్బు ఆపేస్తే సరి. అయినా ఎన్నాళ్లని ఒకరి సంసారాన్ని మరో సంసారం ఆదుకోగలదు? ఎవరి తిప్పలు వాళ్ళవి. మనకి పిల్లలు ఎదిగొస్తున్నారు. వాళ్ళ బావగోగులు చూసుకోకుంటే చాలిక. నోట మాట రావటం లేదు పరంధామయ్య గారికి. ఒకనాడు అయ్యో వాళ్ళని మనం కాపోతే ఎవరు చూస్తారు అన్న ఆదిలక్ష్మేనా ఈమా? ఉన్న ఒక్కగానొక్క కొడుకుని యాక్సిడెంట్లో పోగొట్టుకుని ఆ షాక్లో కాలు చెయ్యి చచ్చుపడి మంచానికే అంకితమయ్యాడు తన అన్నగారు. ఉన్న ఆస్తంతా వైద్యానికి కరిగిపోతే అప్పడాలొత్తి విస్తర్లు కుట్టి అతి కష్టం మీద సంసారాన్ని ఈదుకొస్తున్న దీనురాలు వదినమ్మకి చిరు సాయం నెలకోసారి తను పంపే మొత్తం. తన సోదర ప్రేమని, వితరణ గుణాన్ని తన భార్యా పిల్లలు ఎంతో హర్షించారు, సహకరించారు. వారి పూర్తి మద్దతుండబట్టే దీనస్థితిలో ఉన్న ఆ కుటుంబానికి ఇంతవరకు ఆసరా ఇవ్వగలిగారు. కానీ వాళ్లే ఈరోజు ఇలా బేలగా భార్య వంక చూశారు పరంధామయ్య గారు. మేం కాదు, ఇక మీరే మా మాట వినాలి అన్నట్టు చురుగ్గా ఓ చూపు విసిరి గదిలోకి నిష్క్రమించింది ఆదిలక్ష్మి. ఆ మరుసటి రోజు పరంధామయ్య గారితో అందరూ ముభావంగానే మసులుకున్నారు. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే భార్య మౌనంగా అందించిన టీ అందుకుంటూ అడ్వాన్స్ ఇచ్చేశాను చెప్పారు పరంధామయ్య గారు గంభీరంగా. గప్పున వెలిగింది ఆదిలక్ష్మి ముఖం. అక్కడే ఉన్న పిల్లల మొహాలు కూడా సంభ్రమంతో ఇంత అయ్యాయి. బైక్కు అడ్వాన్స్ కట్టేశారన్నమాట. ఆహా, మొత్తానికి తండ్రిని తమ దారికి తెచ్చుకోగలిగాం. ఏం బైక్ నానా? ఎంత? ఎంత సీసీ? కలర్ ఏమిటి? ఖరీదెంత? నేను వచ్చేవాణ్ణిగా గుక్క తిప్పుకోకుండా అడుగుతున్నాడు హరి. అడ్వాన్స్ బైక్ కాదు, అద్దె ఇంటికి. మొన్నటి వరకు మనమున్న కాలనీలోకే. ఎందుకు? అరిచారు ముగ్గురు. మనకు అనువైన చోటదే దృఢంగా అన్నారు పరంధామయ్య గారు. శ్రోతలారా, ఎంత చక్కటి కథ విన్నామో కదా ఇవాళ. ఈ కథలో మనకి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, కష్ట సమయాల్లో ఉన్నప్పుడు మనం ఎలా జీవిస్తున్నామో సుఖంగా జీవించే కాలంలో కూడా మన జీవన విధానం అలాగే ఉండాలి. అంతేకాని ఎదుటివారి కోసం, ఎదుటివారితో పాటుగా మనకి తలకు మించిన భారం మోస్తూ, తలకు మించిన ఖర్చులు పెడుతూ వారితో సమానంగా ఉండాలి, వారితో కలిసి అడుగేయాలి అనుకోవటం చాలా తప్పు.
ఎవరికున్న దాంట్లో వాళ్ళు ఉంటారు. మనకి లేకపోతే మనకున్న దాంట్లోనే మనం ఉండాలి. అంతేగాని వాళ్ళు మనతో స్నేహం చేయాలి అంటే మనం కూడా వాళ్ళలాగా ఉండాలి, వాళ్ళలాగా అలంకరించుకోవాలి అని అనుకోవటం చాలా తప్పు. అలా అనుకుంటే మన జీవితం ఒక్కసారిగా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ కథలో పరంధామయ్య గారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా జీవించారో, ఎలాంటి జీవన విధానాన్ని అవలంబించారో, సుఖాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన అదే విధంగా ఎలాంటి మార్పు రాకుండా పక్క వాళ్ళని చూసి ఆయన ఎంత మాత్రం చలించకుండా ఉన్నారు. ఇకపోతే భార్యా పిల్లలు మాత్రం ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో పోల్చుకుంటూ వాళ్ళతో సమానంగా ఉండాలని ఎగరలేకపోయినా ఎగురుతూ తలకు మించిన భారాన్ని తీసుకొచ్చి పరంధామయ్య గారి మీద పెట్టారు. ఇక ఆయన చేసేదేమీ లేక వీళ్ళకి సరైన గుణపాఠం నేర్పించాలని తిరిగి ఏ ఇంట్లోంచి అయితే సుఖపడటానికి సొంత ఇంట్లోకి వచ్చారో తిరిగి అదే అద్దెంట్లోకి ఆయన వీళ్ళని తీసుకెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. అంటే వాళ్ళకి తిరిగి కష్టాలంటే ఏంటో చూపించి ఎలా బ్రతకాలో చూపించాలని ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ కథ ఇక్కడితో సమాప్తం. తిరిగి రేపు ఇంకొక చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.